హలో హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో అయితే కేవలం పది నిమిషాల్లో గోరింటాకు ఎర్రగా ఎలా పండాలో మీకైతే ఈ వీడియోలో చూపిస్తాను. ఈ గోరింటాకు ఎర్రగా పండడం కోసం వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మనం వాడేవన్నీ మన ఇంట్లో ప్రతి ఒక్కరింట్లో ఉండేటివే అండి. బయట నుంచి అయితే ఏం కొనవలసిన అవసరమే లేదండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా అయితే గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బౌల్ అయితే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత అందులో ఒక గ్లాస్ వాటర్, మనం ఇంట్లో టీకి టీ పొడి యూస్ చేస్తాం కదండి, టీ పొడి, కొంచెం చింతపండు, కొంచెం బెల్లము, ఒక మూడు నాలుగు లవంగాలు వేసి బాగా కలిపి వాటిని అయితే సిమ్లో బాగా మరిగించుకోవాలండి. అది బాగా ఉడకనివ్వాలండి. అది బాగా ఉడికిపోయాక గ్యాస్ అయితే ఆఫ్ చేసుకొని, మన ఇంట్లో లెమన్ అయితే ఉంటూనే ఉంటుంది కదండి, ఆ లెమన్ అయితే తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఈ మనం బౌల్లో మిశ్రమం ఉంది కదండి బ్యాటర్, అది చల్లారక ముందే ఆ పీసెస్ని వాటిలో వేసేసుకొని ఆ వాటర్లో ప్లేట్ పెట్టి కొంచెం సేపు వదిలేసేయాలండి. అది చల్లారిన తర్వాత అయితే మనం గోరింటాకు తీసుకోవాలండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో గోరింటాకు, అలాగే మనం ఇక్కడ ప్రిపేర్ చేసుకున్నాం కదండి లిక్విడ్, ఆ లిక్విడ్ మొత్తాన్ని అయితే మనకి గోరింటాకు ఎలా ఎంత పడుతుందో అంత చూసేసుకోవాలి. ఆ నిమ్మకాయ చెక్కలు అవన్నీ తీసేయాల్సిన పని అయితే ఏం లేదండి, అలానే వేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు. వాటర్ అయితే కొంచెం చూసి పోసుకోండి. కొంచెం జోరుగా అయిందనుకోండి, మనం చేతికి గోరింటాకు డిజైన్ కానీ ఏదన్నా పెట్టుకున్నప్పుడు వాటర్ అంతా కారిపోతూ ఉంటుంది. అలా కాకుండా మనకు ఎంత కావాలో అంతే కరెక్ట్గా చూసుకొని వేసుకోవాలండి. దానిలో ఉండేటివన్నీ ఏమీ పడేయకుండా అన్నీ దీంట్లోనే వేసి మిక్సీ పట్టుకుంటే మెత్తగా అందులోనే కలిసిపోతుందండి. దీన్ని మిక్సీ పట్టుకున్న తర్వాత అయితే ఒక కప్పులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇది నేను మిక్సీ పట్టేలోపే నాకైతే ఎర్రగా అయిపోయిందండి, కొంచెం లైట్గా మీకు చూపిస్తాను చూడండి తర్వాత. ఈ ఆషాఢ మాసంలో అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరైతే గోరింటాకు తప్పనిసరిగా పెట్టుకుంటారండి. చూడండి నా చేయి చూసారా, అది మిక్సీ పట్టేలోపే లైట్గా ఎర్రగా అయితే పడి పండిపోయిందండి. కేవలం పదే పది నిమిషాల్లో అయితే ఎర్రగా పండుతుందండి. తర్వాత ఆ గోరింటాకుతో మీరు డిజైన్ వేసుకోవాలంటే డిజైన్స్ వేసుకోండి, లేకపోతే ఇలా చందమామ కానీ, ఇలా చుట్టూ చుక్కలు కానీ, లేకపోతే కప్స్ అలా ఇలా ఇవన్నీ పెట్టుకోవచ్చు అండి. మీకు మీ ఇష్టం అండి అది. నేను నా ఒక చేతికి మొత్తం పెట్టుకునే లోపే నా చేయి చూడండి, ఇంకొక చేయి ఎంత ఎర్రగా అయిపోయిందో. నేను ఇక్కడ చూపించిన ఇంగ్రీడియంట్స్ మీలో ఎవరైనా ఎప్పుడైనా యూస్ చేసి ఉంటే కామెంట్లో అయితే చెప్పండి నాకు. నేనైతే ఒక చేతికి ఇలా ఫుల్గా పెట్టేసుకున్నానండి. నేనైతే టెన్ మినిట్స్ తర్వాత అయితే ఈ గోరింటాకు మీ ముందర హ్యాండ్ వాష్ అయితే చేసి చూపిస్తాను. ఎంత ఎర్రగా పండిందో చూడండి. ఇదైతే మన బాడీ టెంపరేచర్ని బట్టి ఉంటుందండి. ఒకరికి ఆరెంజ్ లాగా, ఒకరికి ఎర్రగా, ఒకరికి ఈరోజు ఆరెంజ్గా ఉండి మరుసటి రోజుకైతే నల్లగా అయిపోతుందండి. అది బాడీలో మనకి హీట్ ఎక్కువగా ఉండడం వల్ల అవుతుంది. గోరింటాకు మన శరీర తత్వాన్ని బట్టి అలా ఎర్రగా మా పండుతుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thanks for watching అండి.